Avatar three ఈ సినిమా వచ్చి ఎంత కలెక్షన్ వసూలు చేసింది అనే దానికన్నా అసలు ప్రేక్షకుల్ని ఆకట్టుకుందా లేదా అనేది ఇక్కడ మెయిన్ రోల్. ఎందుకంటే అవతార్ వన్ వచ్చేసి సెన్సేషన్. ఆ సినిమా సృష్టించినంత బీభత్సం నాకు తెలిసి మన తెలుగులో ఒక హాలీవుడ్ మూవీ అంత కలెక్షన్లు కానీ అంత హైప్ కానీ ఇంకా వేరే ఏ సినిమాకైతే వచ్చి ఉండదు ఈ మధ్యకాలంలో. దానికి సీక్వెల్గా వచ్చిన పార్ట్ టూ కూడా భారీ అంచనాలతోనే వచ్చింది. అది కూడా రెండు రకాలుగా టాక్స్తో వచ్చి పర్లేదు, అది కూడా బాగానే అందుకుంది. ఇప్పుడు ఈ avatar 3 వచ్చేసి అవతార్ ప్రేక్షకులు, అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కొంచెం నెగిటివ్ టాక్ అయితే వస్తుంది. మనం ఈ విషయం గురించి పూర్తిగా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడుకున్నాం, సీక్వెల్ అనేది ఎప్పుడైనా కానీ మనకి కొత్తదనం ఉంటేనే ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు ఒక పోర్షన్ ఆల్రెడీ చూసేసాం. ఇప్పుడు అందులో గెటప్లు కానీ, ఆ విజువల్స్ కానీ, ఆ క్యారెక్టర్స్ కానీ మొత్తం ఏ టు జెడ్ అన్నీ చూసి అవే క్యారెక్టర్స్ అవే గ్రాఫిక్స్ మనకి పార్ట్ టూలో కనిపించినప్పుడు అభిమానులకి ఎలా ఉంటుందంటే ఆల్రెడీ మనం చూసాం కదా, ఇంకేదైనా కొత్తగా ఉంటే బాగుండు అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. పార్ట్ టూలో వచ్చేసి అదే ఫీలింగ్ కలిగినా కానీ అది అవతార్ టూ మీద ఉన్న ఎగ్జైటింగ్ మీద ఆ సినిమా హిట్ చేసుకుంది. అయితే ఇప్పుడు అవతార్ త్రీకి వచ్చేసి ఆల్మోస్ట్ చాలామంది హోప్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఆ క్యారెక్టర్సు, విజువల్స్, విఎఫ్ఎక్స్, ఆ పాండార గ్రహం, నావీ తెగ, ఈ క్యారెక్టర్స్ అన్నీ ఆల్మోస్ట్ ఒక పదిహేను సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నారు మనకి ఏదో రకంగా. ఇప్పుడు పార్ట్ త్రీలో వచ్చేసి కూడా సేమ్ అదే ప్యాటర్న్ కంటిన్యూ కంటిన్యూ అయింది. ఇక్కడ కొత్త రకమైన స్టోరీ కానీ అలాంటిది ఏది ఎక్కువ శాతం జనాలకైతే అభిమానులకి కనిపించట్లయితే అనిపించలేదు. అంటే ఆ ఫైర్ అనేది ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చినా కానీ ఆ పాత్ర ఏదో కొంతమేర వరకు ఆ ఎఫెక్ట్ అనేది చూపించింది. కానీ తర్వాత ఆల్మోస్ట్ ఏంటంటే ఇప్పుడు మూడు గంటల పైగా ఉన్న సినిమా ఇక సేమ్ అయ్యే క్యారెక్టర్స్ వాళ్ళే ఆ సినిమా మొత్తం తిరుగుతూ ఉండడం ఇవన్నీ కనిపించినా కానీ అభిమానులకి అంత ఎగ్జైటింగ్ అయితే ఫీల్ అవ్వలేదు. చాలామంది దగ్గర నుంచి వస్తున్న టాక్ అయితే ఇదనమాట.
ఇప్పుడు దీనివల్ల నెక్స్ట్ ఉన్న రెండు సీజన్స్ కూడా వస్తాయా రావా అనేది ఒక డౌట్ అయితే ఉంది అభిమానుల్లో. మేబీ ఏదైనా చేంజెస్ చేసి కొత్తగా ఏదైనా చూపించి అలా చేస్తేనే నెక్స్ట్ సీజన్లో ప్రేక్షకులు ఈ సినిమాని ఓన్ అయితే చేసుకుంటారు. లేదు ఇదే రేంజ్లో కనుక ఇవే క్యారెక్టర్స్ మళ్ళీ చూపిస్తూ కొత్తదనం ఏమి లేకుండా కనుక ఉంటే ఈ సిరీస్కి కొంచెం లాస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఇప్పుడు Avatar త్రీకి వచ్చేసి అంటే సినిమాలో టెక్నికల్ పరంగా, విఎఫ్ఎక్స్ పరంగా, మ్యూజిక్ పరంగా అన్నీ అంటే అవన్నీ ఎక్కడా కూడా తప్పు పెట్టే ఇదైతే లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కథలో కొత్తదనం అనేది ఆడియన్స్కి కనెక్ట్ అవ్వలేదు. అది ఇక్కడ మైనస్. అంటే ఇప్పుడు సగటు వెళ్ళిన ఆడియన్స్కి ఇప్పుడు రెండు వందలు మూడు వందల రూపాయలు పెట్టి టికెట్ కొని థియేటర్కి వెళ్తే ఆల్మోస్ట్ ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి చూపిస్తున్న అవే క్యారెక్టర్స్, అవే గ్రహాలు, అవే మొత్తం చూపిస్తూ ఉంటే అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవ్వరు. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసి అంతంత ఖర్చు పెట్టి సినిమా తీసినప్పుడు ఏదో ఒక్క సినిమా మొత్తం మీద డిఫరెంట్గా చూపించాలి. ఈ ఫ్రాంచైజీలో డిఫరెంట్గా చూపించకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు ఆటోమేటిక్గా సినిమా మీద ఉన్న హోప్ తగ్గిపోతుంది. థియేటర్స్కి అభిమానులు వెళ్ళటానికి కూడా ఎక్కువగా ఇష్టపడరు. సరే చూద్దాం, ఓటీటీలో వచ్చేస్తుంది కదా, వచ్చినప్పుడు చూద్దామన్న ఆలోచనతో అయితే ఉంటారు. ఇప్పుడు ఈ Avatar త్రీకి వచ్చేసి మ్యాక్సిమం అదే టాక్ అయితే వస్తుంది. కొత్తదనం అయితే లేదు. అంటే విఎఫ్ఎక్స్ పరంగా, విజువల్స్ పరంగా మంచి గ్రాండ్గా ఉన్నా కానీ స్టోరీ పరంగా వచ్చి తేలిపోయింది. ఆ ఫైర్ అండ్ యాష్కి సంబంధించి కొన్ని సీన్లు చూపించినా కానీ అవి కొంతమేర వరకే ప్రభావం చూపించింది. కానీ ఓవరాల్గా సినిమాకి సంబంధించి అంత ఎఫెక్ట్ చూపించలేకపోయింది అనేది అయితే మాత్రం ఒక టాక్ అయితే వచ్చింది. ఇది ఎంతవరకు నిలబడుతుంది అనేది వెయిట్ చేయాలి. ఈ సినిమా కనుక రన్ టైంలో మేబీ ఈ సినిమా దగ్గర దగ్గర మూడు గంటల పన్నెండు నిమిషాల దాకా ఉంది నిడివి. ఈ మూడు గంటల పన్నెండు నిమిషాల నిడివిలో కొంతమేర యాక్షన్ సీన్లు ఆకట్టుకున్నా కానీ కథలు అయితే మాత్రం కొత్తదనం అయితే లేదు. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ వచ్చే సీక్వెల్స్ మరి ఇదే పందాలో ఉంటే మాత్రం ఈ నెక్స్ట్ ఈ సీక్వెల్స్ హిట్ అయ్యే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఇదంతా చూసేశారు ప్రజలు, ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నారు. అవతార్ క్యారెక్టర్లు, అవతార్ మనుషులు, వాళ్ళ విధానాలు, జీవన విధానాలు మొత్తం చూస్తున్నారు. కానీ ఏది చూపించినా కానీ స్టోరీ ఏంటంటే కొత్తగా చూపించగలగాలి, అభిమానుల్ని ప్రేక్షకుల్ని అట్రాక్ట్ చేసే విధంగా ఉండాలి. ఆ స్టోరీలో కొత్త లైన్ కనుక చూపించి టోటల్ డిఫరెంట్గా కనుక చూపించగలిగితే ఈ సీక్వెల్స్కి సంబంధించి ఈ ఫ్రాంచైజ్ హిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. చూద్దాం దీనికి సంబంధించి నెక్స్ట్ మరి ఎలాంటి టాక్ వస్తుంది, నెక్స్ట్ ఫ్రాంచైజీలో ఏమన్నా డిఫరెంట్గా ఏమైనా చూపించుతారనేది మనం మరి ఇంకొక రెండేళ్ళు మూడేళ్ళు వెయిట్ చేస్తే ఒక క్లారిటీ అయితే వస్తుంది.
ఇదండి అవతార్ మూవీ గురించి అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.